హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Srinivasa Shopping Mall. And ఈ రోజు అయితే మంచి ఫ్యాన్సీ వెరైటీలో క్లాసీ లుక్ ఇంకా మంచి డీసెంట్ గా ఉండే సారీస్ అయితే తీసుకొచ్చేసా. లైట్ వెయిట్ గా ఉంటాయి, ఎక్కువసేపు క్యారీ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి. అండ్ ఫ్యాన్సీ బెనారస్ సారీస్ మంచి మరూన్ కలర్ కాంబినేషన్ లో స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఈ కలర్ అయితే కామన్ కలర్ అయినా కానీ ట్రెండీ కలర్, ఇప్పుడు ఎవర్ గ్రీన్ కలర్ అండి ఈ కలర్. మంచి కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చినాయి ఈ వెరైటీకి. శారీ ఆల్ ఓవర్ కూడా మంచి ఫ్లవర్ ప్యాటర్న్ లో ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి కూడా బార్డర్ పార్ట్ లో కూడా ఫ్లవర్ ప్యాటర్న్ లోనే సిల్వర్ గోల్డ్ మిక్స్ తో ఉంటుంది. అండ్ పైన బార్డర్ వచ్చేసి కూడా ఫ్లవర్ ప్యాటర్న్ లోనే సిల్వర్ ఇంకా గోల్డ్ కలర్ మిక్స్ తో అయితే ఉంటుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి కూడా మంచి ఫ్లవర్ ప్యాటర్న్ లో అయితే ఉంటుంది. గ్రాండ్ గా రిచ్ లుక్ ఇంకా క్లాస్ గా కనిపిస్తాయి. చాలా లైట్ వెయిట్ గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ సేమ్ బార్డర్స్ కి కూడా డిజైన్ ఉంది, విత్ హ్యాండ్స్ కి బార్డర్ డిజైన్. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేస్తుంది. అండ్ ఈ వెరైటీలో మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, సో అవి కూడా చూపిస్తాను ఒకసారి చూ. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి lemon green with pink colour combination అండి. సారీ అయితే మంచి బ్రైట్ లుక్ ఉంది, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి peacock blue colour. With reddish pink colour combination. And next colour combination వచ్చేసి pink colour with peacock blue colour combination. ఈ కలర్ వచ్చేసి bottle green with maroon colour combination. And last colour వచ్చేసి rust colour with green colour combination. So చూసారు కదండి, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. మంచి లైట్ వెయిట్ గా ఉంది, గ్రాండ్ క్లాస్ లుక్ ఉంది. మీరు అకేషన్ కి సూటబుల్ గా ట్రై చేయొచ్చు. అండ్ ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 3190 రూపీస్. మీకు ఏదైనా శారీ నచ్చితే డిస్ప్లేలో వస్తున్న నెంబర్ రీచ్ అవ్వండి, మీకు నచ్చిన శారీని పర్చేస్ చేసుకోండి. అట్లనే మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, దాన్ని కూడా ఫాలో అవ్వండి. రెగ్యులర్ గా అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.